Yes leaders, once again very good evening అండి. Welcome to BMYT business opportunity. Leaders, ఇక్కడ board my trip అండి. సింపుల్ గా మనం ఏమని మాట్లాడుకుంటామంటే B for board, my and T for trip అండి. So first letter B stands board అండి. మిడిల్లో ఉన్నటువంటి two letters my and T stands for trip. So simple గా bmyt. So ఈ ఏదైతే నేమ్ ఉందో bmyt, ఈ bmyt తోటే మనకి కాయిన్ లాంచ్ చేయడం జరిగింది లీడర్స్. సో it is ఒక అల్టిమేట్ కాన్సెప్ట్ లీడర్స్. సో ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి మన కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, మన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి మనకి మార్కెట్లో మన కంపెనీ రన్ అవుతుంది అనేటువంటి విషయాలు జస్ట్ ఈ స్లైడ్ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. We started our journey 15th April 2019. 2019 నుంచే మన కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో అప్పటి నుండి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ గా ఒక 6 years complete చేసుకోవడం జరిగింది లీడర్స్. ఇప్పటి వరకు కొన్ని వేల మందిని మనం మన కంపెనీ ద్వారా టూరిజం బేసిస్ లో థాయిలాండ్ కావచ్చు, గోవా కావచ్చు, గ్యాంగ్టాక్ కావచ్చు అండి, కొన్ని. సో ఈ బేసిస్ లో అండి మన కంపెనీ ఎంత అల్టిమేట్ గా ముందుకెళ్తుందంటే అంత అల్టిమేట్ గా ముందుకెళ్తుంది లీడర్స్. ఒక్కసారి ఒక చిన్న క్లారిటీ అండి, మనం ఒక వస్తువు కొన్నాము అంటే ఆ వస్తువు బాగలేకపోతే వెంటనే దానికి రివ్యూలో దీనికి 2 స్టారో 3 స్టారో ఇచ్చి it is not quality, it is not worthy అని ఏదో ఒకటి మనం ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తామండి. అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఏదైనా ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో ఒక వస్తువు కొన్నామంటే దానికి రేటింగ్ ఇవ్వడం మనకు అలవాటు. ఏదైనా ఒక సినిమా చూసామంటే దానికి రేటింగ్ ఇవ్వడం అలవాటు. సో జస్ట్ లైక్ అండి, మనం ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళామంటే అక్కడ ఫుడ్ బాగుందా లేదా అన్నది రేటింగ్ ఇవ్వడం అలవాటు. ఎస్ ఎగ్జాక్ట్లీ లీడర్స్, 2019 నుండి ఇప్పటి వరకు టూరిజం బేసిస్ లో చూడండి ఎటువంటి రిమార్క్ లేకుండా అల్టిమేట్ గా ముందుకెళ్తున్నటువంటి కంపెనీ, ఏకైక company, that is board my trip అండి. సో ఇక్కడ అదే బేస్ లో రేటింగ్ కాడికి వచ్చేసరికి ఒక 2 స్టార్ 3 స్టార్ రేటింగ్ ఉంటే ఈరోజు మనం దీని గురించి ఇంతగా గొప్పగా మాట్లాడుకోవాల్సిన పని లేదు లీడర్స్. సో చూడండి, మనకి 5కి 5 స్టార్ రేటింగ్ తోటి కంపెనీ ముందుకెళ్తుంది కాబట్టి ఈరోజు మనం సక్సెస్ఫుల్ గా ఈ కంపెనీలో నిలబడి గర్వంగా మాట్లాడగలుగుతున్నాం లీడర్స్. ఎస్ అండి. సో మన కంపెనీ మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి గుజరాత్ లో ఉంది. అండ్ సెకండ్ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి థాయిలాండ్ పటాయాలో ఉంది లీడర్స్. సో నేషనల్ గా హెడ్ ఆఫీస్ ను కలిగి ఉంది అండ్ ఇంటర్నేషనల్ గా హెడ్ ఆఫీస్ ను కలిగి ఉంది. మరొక గుడ్ న్యూస్ ఏంటి అంటే థాయిలాండ్ దేశంలో మనకంటూ ఒక ఓన్ హోటల్ అండి, సొంత హోటల్ ను కలిగి ఉన్నటువంటి ఏకైక tourism company, that is Board My Trip Private Limited. Yes, మన కంపెనీ కావాల్సిన ఆల్ లీగాలిటీ సర్టిఫికేట్స్ మీరు చూస్తున్నారు. చూడండి లీడర్స్, ఇక్కడ ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక గోలు, ఒక విజను, ఒక డ్రీమ్స్ అంటూ ఉంటాయండి. సో ఎగ్జాక్ట్లీ మన యొక్క కంపెనీ యొక్క విజన్ చూడండి. All Board My Trip family members enjoy national and international trip Goa and Thailand and get income on all expenses. Yes అండి, ప్రతి ఒక్క Board My Trip family members కి నేషనల్ గా ఇంటర్నేషనల్ గా టూరిజం ప్రొవైడ్ చేయాలన్నది మా మెయిన్ విజన్ లీడర్స్. అండ్ దీంతో పాటుగా మీరు ఎక్కడైతే ఖర్చు పెడుతున్నారో, ఎస్ మీరు వినేది కరెక్ట్ అండి, ఎక్కడైతే మార్నింగ్ నుండి నైట్ వరకు మీరు ఎక్కడెక్కడైతే ఖర్చు చేస్తున్నారో ఆ ఖర్చులో నుంచి ఆదాయం పొందేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం, ఒక ఎక్స్ట్రాడినరీ విజన్ కలిగి ఉన్నటువంటి కంపెనీ మా company, that is Board My Trip అండి. సో నెక్స్ట్ మా మిషన్ ద్వారా మీకు కావాల్సినటువంటి విజ్డమ్ ని, వెల్త్ ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎలా ఇస్తామంటే ఈ విజ్డమ్ కావచ్చు, వెల్త్ కావచ్చు, సో లీడర్స్ మా కాడ ఉండేటువంటి ప్రొడక్ట్స్ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, సో వీటిని బేస్ చేసుకొని మీకు కావాల్సినటువంటి వెల్త్ అండ్ విజ్డమ్ ని డెఫినెట్లీ మీరు పొందుతారు లీడర్స్. ఇక నెక్స్ట్ చూడండి, మా యొక్క కంపెనీ గ్రోతింగ్ ఫ్రమ్ 2019 నుంచి టిల్ రైట్ now ఎలా ఉందో చూడండి. 2019లో జస్ట్ థాయిలాండ్ ట్రిప్ తోటి స్టార్ట్ అయినటువంటి మా కంపెనీ 2020లో గోవా టూరిజాన్ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది లీడర్స్. సో చూడండి, ప్రపంచంలోనే అతి విలాసవంతమైనటువంటి ప్లేస్ కావచ్చు, మంచి లగ్జరీ ప్లేస్ కావచ్చు, ఎంజాయ్ చేయాలన్నటువంటి ఒక ఫీలింగ్ ఉండేటువంటి ప్లేస్ థాయిలాండ్ అండి. ప్రతి ఒక్కరు కూడా థాయిలాండ్ వెళ్ళాలి అనేటువంటి ఒక మంచి వాంటెడ్ మైండ్ సెట్ ఉంటుంది లీడర్స్. సో ఇక నెక్స్ట్ మన ఇండియాలో థాయిలాండ్ తలపించేటువంటి ఒక ప్రదేశం ఏదైనా ఉంది అంటే that is Goa. Yes, Thailand ని మనం 2019లో స్టార్ట్ చేసుకున్నాం, గోవాని కూడా మళ్ళీ 2020లో లాంచ్ చేసుకున్నాం లీడర్స్. ఇదే 2020లో చూడండి, ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి టూరిజం ప్లేస్ మనకు రావడం ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం లీడర్స్. సో ఈ గోవాలో చాలా మంది ఎంజాయ్ చేస్తూ మంచిగా ఈ టూరిజాన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక నెక్స్ట్ 2021లో సో డిజిటల్ marketing లో కూడా మన కంపెనీ ఎంటర్ అయ్యి ఒక అద్భుతమైనటువంటి యాప్ పేజాల్ యాప్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి ఈ పేజాల్ యాప్ దేనికోసం అంటే లీడర్స్, ఏదైతే మనం సర్వీసెస్ కోసం, రీఛార్జ్ కోసం, గ్యాస్ బుకింగ్స్ కోసం, లోన్ రీపేమెంట్స్ కోసం మనం ఏదైతే యాప్స్ వాడుతున్నామో ఆ యాప్ మనకంటూ ఒక ఓన్ యాప్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో పేజాల్ అంటే ఏ పేమెంట్ అయినా చేసుకోవచ్చు, any payment you can do here so అనే ఉద్దేశంతో చూడండి మనకి 2021లో పేజాల్ యాప్ ను లాంచ్ చేయడం జరిగింది. 2022లో వన్ సెంటర్, సో వన్ సెంటర్ ను కూడా స్టార్ట్ చేస్తున్నాం లీడర్స్. ఈ వన్ సెంటర్ లో మనకి బోగో ప్రొడక్ట్స్ అవైలబుల్ గా ఉంటాయి. Buy one get one, BOGO means buy one get one అనేటువంటి products and all home care, beauty care, personal care, మనకి అన్ని రకాల ప్రొడక్ట్స్ ఈ వన్ సెంటర్ లో అవైలబుల్ గా ఉంటుంది లీడర్స్. దాన్ని మనం 2022లో స్టార్ట్ చేసుకున్నాము. అండ్ 2023లో చూడండి లీడర్స్, ఒక అద్భుతమైనటువంటి పేజాల్ బ్యాంకింగ్. ఇక్కడ చూడండి, ఒక మీ సేవ లాగా, మినీ బ్యాంక్ లాగా, కొరియర్ సెంటర్ లాగా వర్క్ చేసేటువంటి ఒక ప్లాట్ఫామ్ అండి. సో ఎవరైతే ఒక ఉపాధి కోసం చిన్నపాటి షాప్ ని పెట్టుకొని ఉన్నారో వాళ్ళకి డెఫినెట్లీ ఈ పేజాల్ బ్యాంకింగ్ అనేది హెల్ప్ అవుతుంది లీడర్స్. ఈ పేజాల్ బ్యాంకింగ్ ద్వారా మీరు మనీ వేయొచ్చు, మనీ తీయొచ్చు. నెక్స్ట్ మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే డైరెక్ట్ మీ ఈ పేజాల్ బ్యాంకింగ్ సెంటర్ కి ఆర్డర్ రావడం జరుగుతుంది. ఈ నుంచి మీరు డిస్పాచ్ ఇవ్వచ్చు. Then దాని ద్వారా మీరు కమిషన్ తీసుకోవచ్చు. ఏమన్నా లోన్స్ ఉంటే లోన్ రీపేమెంట్ చేసుకోవచ్చు సక్సెస్ఫుల్ గా. మొత్తం ఆల్ సర్వీసెస్ ని ఇక్కడ వండర్ఫుల్ గా వాడుకోవచ్చు అండి. సో లైక్ ఒక మనం ఇప్పుడు మాట్లాడుకునేటువంటి ఒక మీ సేవ, ఒక జీరాక్స్ సెంటర్, ఒక నెట్ సెంటర్ ఎలా అయితే ఉంటుందో అలా ఒక అద్భుతమైనటువంటి సర్వీస్ బేస్డ్ ఏదైనా ఉంది అంటే that is పేజాల్ బ్యాంకింగ్ అంటే. ఇది మనం 2023లో స్టార్ట్ చేసుకున్నాం. అండ్ 2024లో bmyt coin, yes, క్రిప్టోలో కూడా మన కంపెనీ ఎంటర్ అయ్యి ఈ క్రిప్టో ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి కంట్రీ పర్సన్స్ మన bmyt coin ద్వారా టూరిజం ని వాడుకునేటువంటి ఒక ఫెసిలిటీని తీసుకొచ్చింది లీడర్స్. ఒక ఎక్స్ట్రాడినరీ న్యూస్ అండి. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ bmyt coin ద్వారా టూరిజాన్ని అల్టిమేట్ గా వాడుకోవచ్చు అండి. It is our growth leaders. So company యొక్క ఎలా ఉందంటే ఒక ఎక్స్ట్రాడినరీ గ్రోత్. సో ఇది అన్నమాట. ఈ జస్ట్ ఈ ఇమేజ్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది. అండ్ మన కంపెనీకి కావాల్సినటువంటి లీగాలిటీ సర్టిఫికేట్స్ మీరు చూస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి లీడర్స్, మన కంపెనీలో ఉన్నటువంటి టూల్స్ ఏంటివి? ఎస్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నటువంటి tools PayZahl app, PayZahl banking and teller QR code, ఇవి అండి మన యొక్క టూల్స్. అండ్ దీంతో పాటుగా ఒక అల్టిమేట్ టూల్ ఏదైనా ఉంది అంటే that is tourism. ఈ టూరిజం లో భాగంగా లీడర్స్ చూడండి, అతి తక్కువ అమౌంట్ తోటి మనకి ఎక్కువ ఫెసిలిటీస్ ఇస్తున్నటువంటి company that is board my trip company. ఇక్కడ జస్ట్ 12,600 తోటి మీరు ఇక్కడ గోవాలో 2 persons 4 days 3 nights ఒక వండర్ఫుల్ గా ఎంజాయ్ చేసి రావచ్చు అండి. సో గోవా థాయిలాండ్ లో అయితే మనకి ఒక పర్సన్కి వచ్చేసరికి 4 nights 5 days ఇచ్చేస్తుందండి. సో ఇక్కడ మనకు కావాల్సినటువంటి ప్రతిది కూడా కంపెనీ టేకప్ చేసుకోవడానికి రెడీగా ఉంది లీడర్స్. ఇక నెక్స్ట్ దీంతో పాటు చూడండి గ్యాంగ్టక్, మన ఇండియాలో ఉన్నటువంటి గ్యాంగ్టక్ కావచ్చు, మౌంట్ అబు కావచ్చు. అండ్ వీటితో పాటుగా జస్ట్ రీసెంట్లీ లాంచ్ చేసినటువంటి ప్లేసెస్ కూలు మనాలి కావచ్చు, ఉదయ్పూర్ కావచ్చు, మౌంట్ అబు కావచ్చు. సో ఈ 3 ప్లేసెస్ ఆల్సో రెడీగా ఉన్నాయి లీడర్స్. వీటి ద్వారా మనం మన ఇండియాలో ఉన్నటువంటి టూరిజాన్ని అల్టిమేట్ గా ప్రమోట్ చేయొచ్చండి. ఇక నెక్స్ట్ లీడర్స్, మన కంపెనీలో ఉన్నటువంటి ప్యాకేజెస్, ఆ ప్యాకేజెస్ ద్వారా మనం ఎంత ఇన్కమ్ తీసుకోవచ్చు, ఈ ప్యాకేజ్ తీసుకోవడం ద్వారా టూరిజం ఎటెటు వెళ్ళొచ్చు అనేటువంటి క్లారిటీ జస్ట్ ఈ ప్యాకేజ్ ని మనం ఒకసారి చూస్తే క్లారిటీ వస్తుంది లీడర్స్. ఎస్ అండి, మనం ఈ సిస్టంలోకి వచ్చి వర్క్ చేసుకోవాలనుకున్నా, టూరిజాన్ని యూజ్ చేసుకోవాలనుకున్నా సరే 2 ఆప్షన్స్ are there అండి. 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి రెగ్యులర్ ప్యాకేజ్. మీ దగ్గర అమౌంట్ లేని పక్షంలో, 12,600 లేని పక్షంలో జస్ట్ 799 తోటి ఈ కంపెనీలోకి లాగిన్ అయ్యి బిజినెస్ చేసుకుంటూ ఒక second source of income earn చేసుకుంటూ మీరు ఈ టూరిజాన్ని వాడుకోవచ్చండి. ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ 1.5 ఇయర్ క్రితం మేము ఈ సిస్టంలోకి వచ్చాము. జస్ట్ 799 తోటి వచ్చినటువంటి నేను వర్క్ చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం కూడా ప్యాకేజెస్ ని అప్గ్రేడ్ చేసుకోవటం అండ్ ఫైనల్ గా సో కంపెనీ ఇచ్చినటువంటి బొనంజాలో భాగంగా థాయిలాండ్ ట్రిప్ కి అచీవ్ అవడం, ఈ మంత్ 29th కి మేము అందరం కూడా థాయిలాండ్ వెళ్ళడం. So it is fantastic news leaders, amazing news అని చెప్పొచ్చు. సో కంపెనీ ద్వారా ఫ్రీగా టూరిజం ని కూడా మనం వాడుకోవచ్చు లీడర్స్. సో చూడండి, 799 తోటి లాగిన్ అయ్యి బిజినెస్ చేసుకోవచ్చు. లేదు బరాబర్ గా నేను టూరిజానికి ఇమీడియట్ గా వెళ్ళాలి అనుకుంటున్నాను అండ్ ఇమీడియట్ గా నేను బిజినెస్ ని హై లెవెల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే then మనకు ప్రొఫెషనల్ ప్యాకేజ్ ఉందండి. ఈ ప్రొఫెషనల్ ప్యాకేజ్ వచ్చేసరికి డొమెస్టిక్ ప్యాకేజ్ కావచ్చు అండ్ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ కావచ్చు. సో ఎన్ని ప్యాకేజ్, సారీ ఎస్, ఈ ట్రావెల్ ప్యాకేజ్ ని మనం కంప్లీట్ గా ఇక్కడ సైన్ అప్ అయి బిజినెస్ చేసుకోవచ్చు అండి. సో వన్స్ మనం రెగ్యులర్ ప్యాకేజ్ లో కానీ స్టార్ట్ అయితే మనకు వచ్చేటువంటి కమిషన్స్ తోటి సెకండ్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అవుతుంది, థర్డ్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అవుతుంది. అండ్ 799 తోటి ఎప్పుడైతే మనం రెగ్యులర్ ప్యాకేజ్ తీసుకుంటామో ఇక next second, third, fourth packages అన్నది ఆటో అప్గ్రేడేషన్ సిస్టమ్ లీడర్స్. మనకు వచ్చేటువంటి ఇన్కమ్ లో నుంచి 25% అన్నది అప్గ్రేడ్ అవుతూ వెళ్తుంటది. సో ఇదంతా అవసరం లేదు, నేను ఆటో అప్గ్రేడేషన్ ద్వారా నేను రావాలనుకోవట్లేదు, ఇమీడియట్ గా నేను డైరెక్ట్ ట్రావెల్ ప్యాకే తీసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే then yes 12,600 తోటి బరాబర్గా మనం ట్రావెల్ ప్యాక్ తీసుకొని, సో ఈ ట్రావెల్ ప్యాక్ ద్వారా మనం ఎటంటే అటు డొమెస్టిక్ అయితే డొమెస్టిక్, ఇంటర్నేషనల్ అయితే ఇంటర్నేషనల్ కి వెళ్ళి ఎంజాయ్ చేసి మనం ఇక్కడ బిజినెస్ ను ప్రమోట్ చేసుకోవచ్చు లీడర్స్. ఎస్ అండి. సో ఇది అన్నమాట మన యొక్క ప్యాకేజెస్. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం 12,600 తోటి టూర్ ప్యాకేజ్ ని ఏ విధంగా ఇమీడియట్ గా అయితే వాడుకుంటున్నామో, ఎస్ ఎగ్జాక్ట్లీ 799 రూపాయలకు కూడా మన కంపెనీ నో లయబిలిటీ కింద మనకి కొన్ని ప్రొడక్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వీటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం లీడర్స్. 799 తోటి మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే, సో మనకి bmyt fund వచ్చేస్తుంది, డైలీ 3 రూపీస్ వస్తుందండి. మీరు ఒకరికి ఇంట్రడ్యూస్ చేసినా చేయకపోయినా సరే 250 డేస్ పాటు డైలీ 3 రూపీస్. జస్ట్ మీరు కేవైసీ చేసుకొని ఉంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ అవ్వచ్చు. సో లక్కీ డ్రాలో 100 రూపాయలు పెట్టి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ అయితే బై లక్ ఈ రోజు నాకు లక్కీ డ్రాలో 25,000 ఎలా అయితే గెలుచుకున్నానో మీరు కూడా గెలుచుకునేటువంటి అవకాశం జస్ట్ 799 తోటి మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ లైఫ్ లాంగ్ పేజాల్ యాప్ ను వాడుకోవచ్చు, లైఫ్ లాంగ్ boardmytrip ని టూరిజాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు, మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా విజిటింగ్ కార్డును కూడా మీరు సొంతం చేసుకోవచ్చు leaders. It is benefits of 799 అండి. సో ఇక లక్కీ డ్రా అనేది ఒక అల్టిమేట్ అండి. మన కంపెనీలో ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ పాయింట్ ఏదైనా ఉంది అంటే that is so lucky draw అండి. లక్కీ డ్రాలో మంచిగా మనం దీన్ని యూజ్ చేసుకున్నా సరే 25,000 గెలుచుకునేటువంటి అవకాశాన్ని కూడా సొంతం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఎప్పుడు జస్ట్ కేవైసీ కంపల్సరీ, కేవైసీకి అన్నది కంపల్సరీ లీడర్స్. ఇక నెక్స్ట్ లీడర్స్, వన్స్ మనం కంపెనీ యొక్క ప్రొఫైల్ తెలుసుకున్నాం, కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ తెలుసుకున్నాం, కంపెనీ యొక్క ప్రొఫైల్ తెలుసుకున్నాం, అండ్ కంపెనీలో ఉన్నటువంటి పే అవుట్స్ గురించి మాట్లాడుకుందాం. ఏంటి ఈ పే అవుట్స్? సో లీడర్స్, మనకు కంపెనీలో 8 రకాల ఇన్కమ్స్ కంపెనీ ఇచ్చుకుంటూ ప్రతి మీకు వచ్చేటువంటి ప్రతి పే అవుట్ కూడా విత్ ఇన్ సెకండ్స్ లో మీ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అవుతుందండి. That is the plus point of company leaders. So ఇంత ప్రౌడ్ గా మేము ఈ సిస్టమ్ గురించి ఇంట్రడ్యూస్ చేయగలుగుతున్నామంటే పే అవుట్ అన్నది అల్టిమేట్ అండి. సో ఈ రోజు మనం కష్టపడ్డామా, ఆ కష్టానికి కలిగినటువంటి ప్రతిఫలం ఏదైతే ఉందో సో రేపు మార్నింగ్ ఇమీడియట్ గా విత్డ్రాల్ పెట్టుకోవచ్చు leaders. That is the benefit. So ఇక్కడ చూడండి, జస్ట్ మీరు 799 తోటి లాగిన్ అయినా సరే, 12,600 తోటి లాగిన్ అయినా సరే మీరు 8 రకాల ఇన్కమ్స్ తీసుకునేటువంటి అవకాశం కంపెనీ కల్పించింది లీడర్స్. ఏంటివి ఆ 8 రకాల ఇన్కమ్స్ అంటే, ఎస్ మీరు ఎవరినైతే స్పాన్సర్ చేస్తున్నారో, ఎవరినైతే ఈ సిస్టమ్ లోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారో వాళ్ళ ద్వారా మీరు ఇన్కమ్ తీసుకునేటువంటి అవకాశం, దాన్ని మనం స్పాన్సర్ బోనస్ అంటాము. So next team bonus. So ఈ మన యొక్క టీమ్ గ్రోతింగ్ లో భాగంగా టీం పెరుగుతున్న కొద్దీ మనకు వచ్చేటువంటి ఇన్కమ్, సో that ఈ టీమ్ బోనస్. ఈ టీమ్ బోనస్ గురించి కూడా మీకు మంచి క్లారిటీ ఇస్తాను. ఇక next third one, direct referral matching bonus. Always నేను మన సిస్టంలో ఉన్నటువంటి ఇన్కమ్స్ లో హైలైట్ చేసి మాట్లాడుతున్నాను అంటే that is only third అండి, డైరెక్ట్ రిఫరల్ మ్యాచింగ్ బోనస్. దీని ద్వారా మీరు ఒక ఫెంటాస్టిక్ గా ఎంజాయ్ చేస్తారండి ఈ సిస్టమ్ లో. ఇక నెక్స్ట్ రివార్డ్స్. ఎస్, రివార్డ్స్ అండి. రివార్డ్స్ లో ఒక 7 కోట్ల వరకు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ క్లబ్ బోనస్ ఉంటది. క్లబ్ బోనస్ లో 11 కోట్ల వరకు సంపాదించుకోవచ్చు. ఇందులో మంచి మంచి ర్యాంక్స్ ఉంటాయి. ఒక 6 ర్యాంక్స్ ఉంటాయి. 6 ర్యాంక్స్ లో one of the best rank gold rank. So ఆ గోల్డ్ ర్యాంక్ ని కూడా అచీవ్ అయ్యి డైరెక్ట్ కంపెనీ తోటి మీరు మాట్లాడేటువంటి అవకాశాన్ని సొంతం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి లీడర్షిప్ బోనస్. యాజ్ ఏ కంపెనీలో సెకండ్ ర్యాంక్ మీరు తీసుకోగలిగితే లీడర్స్, మీరు లీడర్షిప్ బోనస్ ని కూడా సొంతం చేసుకోవచ్చు. సో లీడర్షిప్ బోనస్ అనేది కూడా జస్ట్ మీ అండర్ లో జరుగుతున్నటువంటి బిజినెస్ అండి. దాని గురించి కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఇక సెవెంత్ వచ్చేసరికి రాయల్టీ అండి. ప్రతి ఒక్కరం కూడా సో రాయల్టీ లైఫ్ ని మనం కోరుకునేటువంటి వ్యక్తులం. సో ప్రతి ఒక్కరు కూడా రాయల్టీ లైఫ్ కావాలి ఈ రోజుల్లో. సో అలాంటి రాయల్టీ లైఫ్ లో భాగంగా మనకి కంపెనీ ఇచ్చేటువంటి సెవెంత్ ఇన్కమ్ రాయల్టీ ఇన్కమ్ అండి. ఇక్కడ మీకు ఎగ్జిక్యూటివ్ ఫండ్ ఉంటది, బైక్ ఫండ్ ఉంటది, కార్ ఫండ్ ఉంటది, హౌస్ ఫండ్ ఉంటది. So fantastic. So ఇక నెక్స్ట్ వచ్చేసరికి రీపర్చేజ్ అండి. సో ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి టూరిజమ్స్ కావచ్చు, ప్రొడక్ట్స్ కావచ్చు, నెక్స్ట్ పేజాల్ డిజిటల్ marketing లో భాగంగా పేజాల్ యాప్ కావచ్చు అండి. వీటి ద్వారా మీకు రీపర్చేజ్ ఇన్కమ్ అనేది అల్టిమేట్ అన్లిమిటెడ్ అండి. There is no any limited income, unlimited income అండి. సో ఇది అంటే మన కంపెనీలో ఉన్నటువంటి 8 రకాల ఇన్కమ్స్. వీటి గురించి ఒకసారి క్లియర్ గా మీతోటి నేను షేర్ చేసుకుంటాను. ఏంటి ఫస్ట్ స్పాన్సర్ ఇన్కమ్ అంటే ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడుతున్నాం లీడర్స్. సో లీడర్స్, ఇక్కడ మనం ఎవరినైతే ఈ సిస్టమ్ లోకి 799 తోటి ఇంట్రొడ్యూస్ చేస్తున్నామో, సో ఇమ్మీడియట్ గా 799 మీద మనకి 50 రూపాయలు ట్రావెల్ పాయింట్స్ వస్తాయండి. వాళ్ళు మెల్లమెల్లగా సెకండ్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అయినప్పుడు మనకి 100 ట్రావెల్ పాయింట్స్ వస్తాయి. నెక్స్ట్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అయినప్పుడు 200 ట్రావెల్ పాయింట్స్ వస్తాయి. తర్వాత ప్యాకేజ్ అప్గ్రేడ్ అయినప్పుడు 400 ట్రావెల్ పాయింట్స్ వస్తాయి. తర్వాత ప్యాకేజ్ ఫైనల్ గా ట్రావెల్ ప్యాక్ అప్గ్రేడ్ అయినప్పుడు 500 travel points. Travel points equal to rupees అండి, 500 రూపాయలు వచ్చేస్తాయి. అంటే ఇక్కడ చూడండి, మీరు ఎవరినైతే స్పాన్సర్ ఇస్తున్నారో వాళ్ళ ద్వారా మీకు ఇమ్మీడియట్ గా స్పాన్సర్ ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే పర్సన్ మీరు ఇంట్రడ్యూస్ చేశారు. ఈ రోజు ఎక్స్ అనే పర్సన్ జస్ట్ 799 తోటి ఈ సిస్టమ్ లోకి లాగిన్ అయ్యాడండి. ఇమ్మీడియట్ గా మీకు 50 రూపాయలు ట్రావెల్ పాయింట్స్ వస్తాయి. Okay, it's clear. తను ఈ సిస్టమ్ గురించి తెలుసుకున్నాడు. నెక్స్ట్ డేనే ఏం చేస్తాడంటే ట్రావెల్ ప్యాక్ తీసుకున్నాడు. సో ఇదర్ డొమెస్టిక్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, మనకి ట్రావెల్ ప్యాక్ 12,600 తోటి అప్గ్రేడ్ అయ్యాడు అనుకుందాం. ఇమ్మీడియట్ గా తన నుంచి మీకు రావాల్సిన స్పాన్సర్ బోనస్ కింద 500 ట్రావెల్ పాయింట్స్ కూడా వచ్చేస్తాయి leaders. That is the beauty and benefit. ఇక నెక్స్ట్ ఎప్పుడైతే మనం ఈ ఎక్స్ అనే పర్సన్ తోటి ట్రావెల్ ప్యాక్ వేయించిన మరుక్షణమే మనకి 500 ట్రావెల్ పాయింట్స్ వచ్చినాయో, తన పైన కూడా మళ్ళీ తను తీసుకునేటువంటి ఇన్కమ్ లో నుంచి ఇన్కమ్ ఇచ్చేటువంటి ఇన్కమ్ మన సిస్టమ్ లీడర్స్. తను తీసుకునేటువంటి ఇన్కమ్ లో నుంచి మనకి ఇన్కమ్ ఇచ్చేస్తుందండి. దాని గురించి కూడా మీతోటి క్లారిటీ ఇస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎవరినైతే స్పాన్సర్స్ ఇస్తున్నామో వాళ్ళ ద్వారా మనకి టీమ్ గ్రోత్ అవుతుంది. వాళ్ళ ద్వారా టీమ్ గ్రోత్ అవుతున్నటువంటి క్రమంలో మనకి ORG 1 organisation 1 లో టీమ్ డెవలప్ అవుతుంటది, అండ్ ORG 2 organisation 2 లో టీమ్ డెవలప్ అవుతుంటది. ఈ క్రమంలో మీకు 1:1 రేషియోలో మీకు ప్రతి మ్యాచింగ్ మీద 100 రూపాయలు తీసుకోవచ్చండి. ఈ ప్రతి మ్యాచింగ్ మీద 100 రూపాయలు ఏంటి అనేటువంటి ఒక డౌట్ రావచ్చు లీడర్స్. ఇక్కడ చూడండి, 799 రూపాయలకి మనకి 1 PV ఇక్కడ మనకి కమిషన్స్ ఏ విధంగా రిలీజ్ చేస్తుంది అనేది ఒకసారి మీరు క్లారిటీ రావాలి. ఎస్, 799 రూపాయలకి మనకి కంపెనీ 1 PV అంటూ ఒకటి క్యాలిక్యులేట్ చేస్తుంది. అదే ట్రావెల్ ప్యాక్ మీద మనకి 10 PV calculate చేస్తుంది అండి. సో ఇక్కడ 1 PV matching మీద మనకి 100 రూపాయలు వస్తుంది. 10 PV matching మీద మనకి 100 ఇంటూ 100 ఎంత అండి? సారీ, 100 మనకి ఈ 10 PV మీద 100 రూపాయలు అంటే 1000 రూపాయలు. అంటే ట్రావెల్ ప్యాక్ మీద 1000 రూపాయలు, రెగ్యులర్ ప్యాక్ మీద 100 రూపాయలు మనం తీసుకునేటువంటి అవకాశం లీడర్స్. సో చూడండి, అదే మనము 1 PV ప్యాకేజీలో కానీ మనం ఉంటే, ఈ రోజు నేను 799 రూపాయల ప్యాకేజీలో నేను ఉన్నాను. ఈ రోజు నేను ఎంతవరకు ఇన్కమ్ తీసుకోవచ్చు, టీమ్ బోనస్ ద్వారా ఎంతవరకు సంపాదించుకోవచ్చు, నేను ట్రావెల్ ప్యాక్ లో ఉన్నాను, నేను ట్రావెల్ ప్యాక్ లో ఉన్నటువంటి నేను ఎంతవరకు సంపాదించుకోవచ్చు అనేటువంటి ఒక క్లారిటీ చూడండి. క్యాపింగ్ 1 PV ప్యాకేజీలో ఉన్నటువంటి పర్సన్ డైలీ 50 మ్యాచింగ్స్ ద్వారా 5,000 సంపాదించవచ్చు. సెకండ్ PV ప్యాకేజీలో ఉన్నటువంటి పర్సన్ డైలీ 100 మ్యాచింగ్స్ ద్వారా 10,000 సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ ప్యాకేజీలో ఉన్నటువంటి పర్సన్ డైలీ 200 మ్యాచింగ్స్ వరకు తీసుకునేటువంటి అవకాశం, దీని ద్వారా 20,000. నెక్స్ట్ ప్యాకేజీలో ఉన్నటువంటి పర్సన్ చూడండి 400 మ్యాచింగ్స్ వరకు తీసుకునేటువంటి అవకాశం ఇక్కడ ఉందండి. ఈ 400 మ్యాచింగ్స్ ఇంటూ 100 రూపాయలు ఇస్తే 40,000. తర్వాత లాస్ట్ ట్రావెల్ ప్యాక్ లో ఉన్నటువంటి మనము ఇక్కడ చూడండి లీడర్స్ 10 PVలో ఉంటాం కాబట్టి ఈ రోజు మనం ఎన్ని మ్యాచింగ్స్ తీసుకోవచ్చు అంటే ఆల్మోస్ట్ లీడర్స్ ఒక అద్భుతమైనటువంటి అవకాశం 60 మ్యాచింగ్స్ 600 మ్యాచింగ్స్ తీసుకోవచ్చు అండి. ఇక్కడ 600 ఇంటూ 100 రూపాయలు 60,000 వరకు క్యాపింగ్ తీసుకోవచ్చు అండి. ఇది ఒక చిన్నది మిస్టేక్, దీన్ని మనం కవర్ చేద్దాం.
ఇక next direct referral matching bonus. మీరు ఎవరైతే స్పాన్సర్ చేశారు, ఆ స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తి ఈ రోజు 100 రూపాయలు తీసుకున్నాడు అనుకోండి, ఆ 100 రూపాయల పైన కూడా మీకు ఇన్కమ్ వస్తుంది. 1000 రూపాయలు తీసుకున్నాడు అనుకోండి, ఆ 1000 రూపాయల పైన కూడా మీకు ఇన్కమ్ వస్తుంది. ఎలా వస్తుంది, ఎంతెంత వస్తుందో చూద్దాం. మీరు కానీ 1 PV ప్యాకేజీలో ఉంటే వాళ్ళ పైన 5% వస్తుంది. 2 PV ప్యాకేజీలో ఉంటే కానీ మీకు 7.5% వస్తుంది. నెక్స్ట్ 4 PV ప్యాకేజీలో ఉంటే 10%, 8 PV ప్యాకేజీలో ఉంటే చూడండి లీడర్స్ 15% అండ్ 10 PV ప్యాకేజీలో ఉంటే కానీ మీకు 25% మీరు ఇక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి ఇన్కమ్ లో నుంచి తీసుకోవచ్చండి. సో సింపుల్ గా అండి, ఎక్స్ అనే పర్సన్ మీరు ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ఎక్స్ అనే పర్సన్ ఈ రోజు 4000 ఇన్కమ్ తీసుకున్నాడు. ఆ 4000 ఇన్కమ్ లో నుంచి మీరు ట్రావెల్ ప్యాక్ లో 10 PVలో ఉంటే బరాబర్గా 1000 రూపాయలు తీసుకోవచ్చండి. సింపుల్ గా ఏం లేదు, 1000 రూపాయలు బరాబర్గా మీకు 1000 రూపాయలు తీసుకునేటువంటి అవకాశం కంపెనీ కల్పించింది అనమాట. ఇది leaders direct referral matching bonus. ఇక నెక్స్ట్ రివార్డ్స్. రివార్డ్స్ కాడికి వచ్చేసరికి మీకు 8 రకాల రివార్డ్స్ ఉంటాయండి. సో మెల్లమెల్లగా మీరు 500 500 మ్యాచింగ్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఫస్ట్ రివార్డ్ కింద 15,000, సెకండ్ రివార్డు 1500 1500 మ్యాచ్ అయినప్పుడు 50,000, సో థర్డ్ రివార్డు 5,000 5,000 మ్యాచ్ అయినప్పుడు మీకు 1,00,000 రూపాయలు, ఫోర్త్ రివార్డ్ 15,000 15,000 మ్యాచ్ అయినప్పుడు 5 lakhs reward, next 50,000 50,000 match అయినప్పుడు 10 lakhs reward. Yes exactly, ఈ ఫిఫ్త్ రివార్డ్స్ 5 రివార్డ్స్ కూడా మన గ్రేట్ లీడర్ గోగుల సార్ తీసుకోవడం జరిగింది లీడర్స్. ఇక నెక్స్ట్ చూడండి 1,50,000 1,50,000 ఎప్పుడైతే PV match అవుతుందో ఇక్కడ 50 lakhs reward రూపంలో తీసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ 5 lakhs 5 lakhs match అయినప్పుడు 1 crore and 15 lakhs 15 lakhs PV match అయినప్పుడు 5,25,00,000 లాస్ట్ రివార్డ్ ద్వారా తీసుకోవచ్చు. ఫైనల్ గా చూడండి, ఈ రివార్డ్స్ అనేటువంటి ఒక ఇన్కమ్ ద్వారా మనం అల్టిమేట్ గా ఒక 7 కోట్ల వరకు సంపాదించుకోవచ్చు my dear leaders. Next club bonus అండి. ఎస్, మనం కష్టపడుతున్నటువంటి తరుణంలో లీడర్స్ చూడండి, మనకంటూ ఒక రికగ్నిషన్స్ కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది. ఈ రికగ్నిషన్స్ ఎలా ఉంటాయి అంటే చూడండి, ఒక్కొక్క రికగ్నిషన్స్ అల్టిమేట్ గా ఉంటుందండి. Bronze, silver, gold, platinum, diamond, millionaire, ఇవన్నీ కూడా మీకు వచ్చేటువంటి ranks, recognitions leaders. So club bonus లో భాగంగా లీడర్స్ మీరు 11 కోట్ల వరకు సంపాదించుకోవచ్చండి. మీరు జస్ట్ 799 తోటి సైన్ అప్ అయినా సరే ఈ 11 కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. సో జస్ట్ మీరు 799 తోటి సైన్ అప్ అయ్యి 10 మందిని ఇంట్రొడ్యూస్ చేశారనుకోండి, క్లబ్ బోనస్ లోకి ఎంటర్ అవుతారు. లేదు బరాబర్గా మీరు ట్రావెల్ ప్యాక్ తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్ గా మీకు బ్రాంజ్ అనేటువంటి ర్యాంకును ఇచ్చి, మీకు బ్రాంజ్ అనేటువంటి ఒక రికగ్నిషన్స్ ఇచ్చి క్లబ్ బోనస్ ద్వారా 11 కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశాన్ని కంపెనీ మీకు కల్పిస్తుందండి. చూడండి, బ్రాంజ్లో ఉన్నటువంటి మీరు, మీకు ORG 1లో ఒక బ్రాంజ్, ORG 2లో ఒక బ్రాంజ్ వచ్చాడు అనుకోండి, అడిషనల్ గా 200 వస్తుంది.
సో ఇట్లా మీరు బ్రాంజ్ లో ఒక 10 బ్రాంజ్ల మ్యాచింగ్ అంటే 2000 వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఎప్పుడైతే 10 బ్రాంజ్లు మ్యాచెస్ అవుతాయో ఆటోమేటిక్గా మీ ర్యాంక్ సిల్వర్ లోకి వెళ్ళిపోద్ది. సిల్వర్ లో మీరు 120 120 బ్రాంజ్లు మ్యాచెస్ ఇన్కమ్ తీసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, వన్స్ మీరు సిల్వర్ ర్యాంక్ లో ఉన్నటువంటి మీరు సిల్వర్ నుంచి మిలీనియర్ వరకు ఒక్కొక్క బ్రాంజ్ మీద 83 రూపాయల 34 పైసలు వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా అండి. మనకి డేట్ మారిందా విత్ ఇన్ సెకండ్స్ లో మనకి ఎన్ని బ్రాంజెస్ అయితే మ్యాచ్ అయినాయో అన్ని బ్రాంజెస్ యొక్క ఇన్కమ్ అన్నది క్యాలిక్యులేట్ అయ్యి మన కమిషన్ వ్యాలెట్ లో వచ్చేస్తుంది అండి. ఇక నెక్స్ట్ మీరు చూస్తున్నారు చూడండి, సిల్వర్ లో మీరు ఒక 10,000 వరకు తీసుకోవచ్చు. గోల్డ్ లో మీరు 1200 బ్రాంజ్ మ్యాచెస్ వరకు తీసుకోవచ్చు అండి. అంటే మీరు చూడండి 1,00,000 రూపాయల వరకు తీసుకోవచ్చు. Next platinum. So ఈరోజు మన Boardmytrip company ద్వారా సో అల్టిమేట్ గా సక్సెస్ అయినటువంటి వ్యక్తులలో టాప్ 2 ప్లేసెస్ లో ఉన్నటువంటి great leaders, legendary leaders Gogula sir and Angara Srinivas sir. So both are in platinum club members అండి, ప్లాటినం ర్యాంక్ లో ఉన్నారు. సో ఈ ప్లాటినం క్లబ్ మెంబర్ లో 10 lakhs వరకు సంపాదించుకోవచ్చు. తర్వాత డైమండ్ లో మీరు 1 crore వరకు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ మిలీనియర్ లో మీరు 10 crores వరకు సంపాదించుకునేటువంటి అవకాశం క్లబ్ బోనస్ మీకు కల్పిస్తుందండి. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే క్లబ్ బోనస్ లో మీరు 11 కోట్లు సంపాదించుకోగలుగుతారు my dear leaders. ఇక నెక్స్ట్ మీరు చూస్తున్నారు లీడర్షిప్ బోనస్. వన్స్ మీరు మీ ర్యాంక్ సిల్వర్ లోకి వచ్చిందా, then automatic గా మీ అండర్ లో జరిగేటువంటి బిజినెస్ లో భాగంగా సిల్వర్ లో మీరు 1%, గోల్డ్ లో 2%, ప్లాటినం లో 3%, డైమండ్ లో 4% అండ్ మిలీనియర్ లో 5% లీడర్షిప్ బోనస్ తీసుకునేటువంటి అవకాశం మన కంపెనీ 6th income ద్వారా కల్పించింది. ఇక నెక్స్ట్ రాయల్టీ. ఎస్, ప్రతి ఒక్కళ్ళం కూడా రాయల్టీ లైఫ్ ని వాంటెడ్ గా కోరుకుంటాం. సో ఇలాంటి రాయల్టీ లైఫ్ మన కంపెనీ ఈజీగా ఇచ్చేస్తుందండి. జస్ట్ మీరు 10 మందిని డైరెక్ట్ గా వేసుకున్నా పర్లేదు, ట్రావెల్ ప్యాక్ తీసుకున్నా పర్లేదండి. ఇమీడియట్ గా మీరు ఏమైతుంది అంటే మీకు రాయల్టీ బోనస్ లోకి అచీవ్ అవుతారు. ఈ రాయల్టీ బోనస్ లో భాగంగా 10 మంది, ఎస్, 1 మంత్ లో మీ యాక్టివేషన్ డేట్ నుంచి మీరు 1 మంత్ లో 10 మెంబర్స్ చేసుకోగలిగితే then మీకు ఫస్ట్ రాయల్టీ ఇన్కమ్ కింద ఎగ్జిక్యూటివ్ ఫండ్ అండి 2% కంపెనీ యొక్క టర్న్ ఓవర్ నుంచి 2% షేర్ చేస్తుంది. అంటే మాక్సిమం మీకు 5,000 వచ్చే వరకు ఈ ఎగ్జిక్యూటివ్ ఫండ్ అనేది వస్తూనే ఉంటది. ఇక నెక్స్ట్ ఎప్పుడైతే మీరు మీలాగా రాయల్టీ ఇన్కమ్ తీసుకునే వాళ్ళని లెఫ్ట్ లో ఒక 10 మందిని, రైట్ లో ఒక 10 మందిని ఉంచారనుకోండి, రాయల్టీ ఇన్కమ్ తీసుకునే వాళ్ళని 10 పెయిర్స్ ఉండగలిగితే మీకు ఆటోమేటిక్గా బైక్ ఫండ్ కింద 50,000 వరకు తీసుకోవచ్చు my dear leaders. Next car fund అండి. కార్ ఫండ్ ద్వారా మీరు ఈ కార్ ఫండ్ తీసుకోవాలంటే రాయల్టీ ఇన్కమ్ తీసుకునే వాళ్ళని మీరు 100 మందిని మీరు ఏర్పాటు చేసుకోగలిగితే, టీమ్ ను డెవలప్ చేసుకోగలిగితే ఆటోమేటిక్ గా మీకు కార్ ఫండ్ మంత్లీ మంత్లీ ఒక 5,000 నుంచి 10,000 వరకు అసలు డోకా లేదండి, ఈఎంఐ కట్టుకోవచ్చు my dear leaders. So next house fund అండి. So
Please like, share and subscribe now. Boardmytriptelugu.